కొందరు మూర్ఖులైన నాయకులు వాళ్ళ పార్టీలు మరలా అధికారంలోకి రావాలని నరబలులు కూడా సిద్ధం చేశారని ఆ రోజుల్లో వార్తలు. ఎవరన్నా అడగండి. అంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అధికారాల కొరకు మనుషుల్ని చంపుతారా అంటే ఇప్పటికీ కొన్ని ఏరియాలో మనుషుల్ని చంపుతున్నారు. భయమేసి మాట చెప్తున్నా, ఈ రోజుకి బాగా చదువుకున్నామని చెప్పిన ఇంజనీరింగ్లో దిట్టలైన వాళ్ళు కూడా పెద్ద పెద్ద కట్టడాలు జరుగుతున్నప్పుడు నరబలులేస్తున్నారంటే నమ్మగలరా? ఇంకా చెప్పనా, ఏదో కలిసి వస్తుందంటే నగ్నంగా ఆడపిల్లల్ని ఆ మూసీ నదిలో మొన్న మధ్య చంపారంటే నమ్మగలరా? పూజలు చేసి. అంటే ఇవన్నీ మనకేమర్థమవుతున్నాయి? అధికారం కొరకు సొంత కొడుకుల్ని బలి చేసేటట్టు అగ్నిగుండాల మీద. ఎవడీడు? ఆహాజు. అంటే సొంత కొడుకుల్నే వీడు అధికారం కొరకు బలి చేశాడంటే వీడు ఎంత దరిద్రగొట్టపు ఆలోచనలతో ఉన్నాడో మీకు అర్థం అవ్వాలి. ఇలాంటి వాడి దగ్గరికి వచ్చి దేవుడు ప్రవచనం చెప్తున్నాడు ఏమని? కన్యక గర్భవతి అయి. అదేంటి వీడు మంచోడు కాదు అంటే, వీడు మంచోడు కాదు, అయినను ఎందుకు వీడు దేవుడు వీడికి ప్రవచనం చెప్పేస్తున్నాడంటే, దేవుడు వీడిని బట్టి కాదు కానీ వీళ్ళ పితరుడైన దావీదికి మాట ఇచ్చాడు.